Hi friends, welcome to Bhavya Reddy channel. నేను ఇప్పుడు వచ్చేసి ఇరుముడికి వెళ్తున్నా అండి. అదే మా స్వామి ఇరుముడి ఉంటే ఇక్కడ స్వాములందరూ కలిసి పడి కట్టారనమాట. ఈ పడి వచ్చేసి అరటి చెట్లు ఉంటాయి కదండి, అరటి చెట్లు కొట్టకచ్చి పడి కడతారనమాట. ఇక్కడ ఫస్ట్ వచ్చేసి గణేశునికి పడి కట్టి పూజ చేశారు. అలాగే అయ్యప్ప స్వామికి పద్దెనిమిది మెటుకులు కట్టి లోపల పెట్టి పడిలో అయ్యప్ప స్వామిని కూడా పూజించేశారు. అలాగే సైడ్కి వచ్చేస్తే కనుక మన సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి పడిగట్టి పూజించేశారండి. ఇలా ఇక్కడ ఇయర్ ఇయర్ కూడా ఇలాగే పూజ చేస్తారు. నేనైతే వెళ్తుంటాను అప్పుడప్పుడు. ఇది మా అమ్మమ్మ ఊరు అనమాట ఇక్కడ. అలాగే ఇంకోటి ఏమంటే నలభై ఒక్క దినము మాల వేస్తారండి అందరూ కలిసి స్వాములు చీటీ వేసి మరి ఇయర్ ఇయర్ మాల వేస్తారు. అలాగే టెన్ డేస్ కానీ లేదంటే సెవెన్ డేస్ కానీ టూర్ వేసుకుంటారు వాళ్ళు స్వాములందరూ కలిసి. అలాగే ఇక్కడ మీరు గమనించినట్లయితే కనుక కలశం పెట్టారు కదండి, ఆ కలశంలో వచ్చేసి టెంకాయ వమ్మం అనేది పెట్టారు. ఇక్కడ వచ్చేసి అయ్యప్ప స్వామి విగ్రహం ఉందన్నమాట. విగ్రహము రాత్రి పల్లకి కట్టారంట. నేనైతే వెళ్ళలేకపోయాను, చూడలేదు అసలు. చూసింటే ఆ వీడియో కూడా తీసి మీకు కూడా అందరికీ చూపించేదాన్ని. అలాగే ఇక్కడ వచ్చేసి మా స్వామిని ఇరుముడి కట్టేదానికి కూర్చోబెట్టేశారు స్వామి, గురుస్వామి. గురుస్వామి వచ్చేసి నేను చిన్నప్పుడు ఒకసారి మాల వేశానండి, అప్పటి నుంచి ఉన్నారు. అప్పుడే ఆ స్వామివారు వచ్చేసి పద్దెనిమిది సార్లు మాల వేసి అక్కడ టెంకాయ చెట్టు అనేసి నాటే వచ్చారనమాట. అంటే పద్దెనిమిది సార్లు మాల వేస్తే అయ్యప్ప స్వామికి అక్కడ టెంకాయ మాల అనేది ఒకటి నాటి సమర్పించి రావాలని అంటారు. అలాగే ఇక్కడ నెయ్యి పోస్తున్నారండి ఒక టెంకాయలోకి. ఆ టెంకాయలోకి నెయ్యి అనేది ఎందుకు పోస్తారని చెప్తాను కూడా వినండి. మాంసాంకి నెయ్యి పోస్తున్నాడు. ఆ స్వామి కూడా ఈసారితో పద్దెనిమిది సార్లు పూర్తయిపోతుందండి. అందుకే అక్కడ మీరు గమనించినట్లయితే పక్కలో టెంకాయ చెట్టు పెట్టారు కదా ఒకటి, అది ఈ స్వామివారు ఎత్తుకొని పోయి అక్కడ నాటే వచ్చేకే శబరిమలలో పెట్టారనమాట. ఈ స్వామి ఈసారి పద్దెనిమిది సార్లు అయితే పూర్తి అయిపోయింది. మళ్ళీ ఆ స్వామికి ఇష్టం ఉంటే మాల వేయచ్చు, లేదంటాను లేదు. ఇష్టం లేదనుకో ఒకసారి వేయకపోయినా సరిపోతుంది. ఇక్కడ నెయ్యి గురించి చెప్తా అన్నా కదా నేను. ఈ నెయ్యి ఎందుకు ఇలా టెంకాయలకు పోసి ఎత్తుకొని పోతారంటే, ఫస్ట్ మాల వేస్తారండి అందరూ, పద్దెనిమిది సార్లు మాల వేస్తారు. అంటే వాళ్ళకి ఎన్నిసార్లు ఇష్టం ఉంటే అన్నిసార్లు వేసుకోవచ్చు. అన్నిసార్లు వేసినా కూడా దానికి ప్రయోజనం అనేది ఉండాలి కదా. అదేనండి ప్రయోజనం ఎలా అనేది, ఈ టెంకాయలో ఉండే నెయ్యి గడ్డ కడితే కనుక కొండపైకి వెళ్ళాక మీరు నలభై ఒక్క రోజు నా మాల వేసి నన్ను నిష్ఠగా పూజించారు అని అయ్యప్ప స్వామి మనకు చెప్తూ ఆ నెయ్యి గడ్డగట్టి మన పూ పూజకి ఫలితంగా అది చూపిస్తారండి అయ్యప్ప స్వామి. అలాగే ఇక్కడ వచ్చేసి నెయ్యి అయితే ఒక్కొక్కరు ఒక్కొక్కరు పోసేసారు. టెంకాయలో నెయ్యి అనేది నింపేస్తారనమాట. నింపేసిన తర్వాత సైడ్లో ఇంకా ఆరు టెంకాయలు ఉన్నాయి చూడండి. ఆ ఆరు టెంకాయలు కూడా మనము శబరిమల వెళ్ళే లోపల వెళ్ళే లోపలే అక్కడక్కడ కొడతారండి. ఆరు తావులు కొడతారన్నమాట. నాకైతే కాలి మాలికాపురంకి ఒకటి, ఇంకోటి శరణగుత్తిలో, ఇంకా ఎరమైల్లో ఒకటి, ఇంకా ఎక్కడెక్కడ కొడతారండి. ఇప్పుడైతే నాకు <laughs> ఐడియా లేదు, చిన్నప్పుడు కదా అలా కొడతారనమాట. ఇక్కడ వచ్చేసి బిచ్చం అనేది వేస్తున్నారన్నమాట ఒక స్వామికి, మా స్వామికి. అక్కడ వచ్చేసి బిచ్చం అంటే బియ్యము, బ్యాళ్ళు, బెల్లం అనమాట. ఇవన్నీ కలిపేస్తున్నారు. అలాగే ఒక సైడ్లో వచ్చేసి ఒక రైగుడ్డ, పసుపు, కుంకుమ ఇలా కూడా పెడతారండి. అవి ఎందుకు పెడతారంటే అయ్యప్ప స్వామి పక్కలోనే మాలికాపురం అనేసి ఉంటారండి. ఆ అమ్మవారికి సమర్పించేదానికోసమయ్యి అక్కడ సైడ్లో జాకెట్ పీస్ ఇవన్నీ పెడతారు. సైడ్లో అంటే మళ్ళీ ఏం సపరేట్గా కాదండి, ఇవి ఇరుముడి కడతారు కదా, అదే బ్యాగ్లో వచ్చేసి అమ్మవారికి, మాలికాపురం అమ్మవారికి పెడతారనమాట. అలాగే ఇంకా ఒకటండి, ఫస్ట్ టైం వేస్తారు కదా మాలు, వాళ్ళైతే చాలా జాగ్రత్తగా ఉండాలంటారు. ఎందుకంటే అయ్యప్ప స్వామి మాలికాపురం చెప్పింటారంట, కన్యస్వామి వాళ్ళు ఎవరు కానీ ఈ సంవత్సరంలో ఒక్కసారి నా గుడికి రాకుంటే కన్యస్వాములు ఖచ్చితంగా నేను పెళ్లి చేసుకుంటాను చెప్పింటారంట. అందుకే అమ్మవారు అక్కడ కాసుకొని కూర్చుంటారంట. అందుకని కన్యస్వాములు అయితే ఫస్ట్ టైం మాలేసిన వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాల. ఇది నాకు తెలిసిండేది నేను చెప్తాను మీకు. ఓకే అండి, ఇక్కడ అయితే ఇరుముడు కట్టేశారు మా స్వామికి. ఇరుముడు కట్టేసింది అయిపోయిన తర్వాత అంటే అది కట్టింటారు కదా మూట, ఒక పక్క టెంకాయలు అన్నీ వేసింటారు, ఒక పక్క బిచ్చం అనేది వేసింటారు. ఆ తర్వాత కొత్త టవల్ తెమ్మని చెప్పింటారండి స్వామి, గురుస్వామి. ఆ టవల్ తీసుకొని ఇలా ఇరుముడి కట్టేశారనమాట అందరికీ. ఇంకా మా స్వామి లేచి గుడి చుట్టేసుకొని వచ్చేసారు. మేము ఆ తర్వాత కొన్ని పిక్స్ తీసుకున్నాము. అలాగే ఇక్కడ లాస్ట్ అండి ఇంకొక ఒక స్వామి ఉన్నారు. ఆ స్వామికి ఇరుముడి కడతా అంటే స్వాములందరినీ కూడా పిలిచి, చాలామంది ఉన్నారు, sixty members sixty five members ఉన్నారు స్వాములు అందరూ కలిసి ఇక్కడ. ఆ స్వామికి ఇరుముడి కడతా అంటే శరణాలు పెడుతున్నారండి అందరూ.